అందరికీ నమస్కారం. ఈరోజు మనం 9/1/2024 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బహుళపక్షము, త్రయోదశి రాత్రి 10:18 వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. జ్యేష్ఠ నక్షత్రం రాత్రి 9:04 వరకు ఉండి తదుపరి మూలా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 9:02 నుంచి 9:47 వరకు, తిరిగి రాత్రి 11:03 నుంచి 11:55 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 12:34 నుంచి 2:07 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం 3:26 నుంచి 5:02 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.